Hello hi friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ అనేది వస్తలేవు. సో ఎందుకు ఏంటి అనేది అంటే ఇక కొంచెం సిగ్నల్స్ ప్రాబ్లం, నెట్ వస్తలేదు. అందుకనేసి టూ మంత్స్ పైనే అవుతుంది ఛానల్స్లో వీడియోస్ అయితే వస్తలేవు. అప్పుడు ఆ మధ్య short videos Ambedkar videos upload చేశాను. అప్లోడ్ చేసినప్పుడు మంచిగానే రెస్పాండ్ వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. ఫోర్ ఎయిటీ వన్ సబ్స్క్రైబర్స్ అంటే అది లాస్ట్ టైము సిక్స్టీ ఎయిటీ subscribers ఉన్నారు. ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ పెరిగారండి అప్రాక్స్గా. సో సో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి కొంచెము. నేనైతే ఇవాళ ఈవినింగ్ వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. సో మేమైతే వైఫై పెట్టించుకున్నాము, ఇక అందుకనేసి డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. డైలీ షార్ట్స్ అయితే టెన్ వరకు పెట్టుకుంటున్నాను మ్యాక్సిమం. లాంగ్ వీడియోస్ టూ పెడుతున్నాను, కానీ కానీ టూ తీయడం కష్టమవుతుంది అని అనుకుంటున్నాను. కానీ ఇద్దరు పిల్లలతోటి అయితే కష్టమైనా ఏదైనా కొంచెం ట్రై చేస్తాను. ఒక వీడియో అయితే కంపల్సరీగా చేస్తాను. ఇంకో వీడియో అప్లోడ్ చేయడానికైతే చాలా వరకు ట్రై చేస్తాను. సో ఈ వీడియో కోసం అయితే ఎంత కష్టపడ్డాను తెలుసా అండి. వీడియో తీసుడు ఒక ఎత్తు అంటే వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుడు అమ్మో నోరు పోతుందండి. ఇప్పటికీ కంటిన్యూస్గా నేను ఫోర్ ఫైవ్ టైమ్స్ చెప్పాను వాయిస్. అసలు వీడియో ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు. ఇన్షార్ట్లో చేశాను, ఎక్స్పోర్ట్ అస్సలు అవ్వట్లేదు. స్టోరేజ్ చూపిస్తుంది, అయినా డిలీట్ చేశాను. మళ్ళా డిలీట్ చేసేసరికి ఇది డిలే, ఈ మన ఎడిట్ చేసిన వీడియో డిలీట్ అయిపోతుంది. గ్యాలరీలోకి వెళ్ళి డి డిలీట్ చేసేసరికి అసలు మస్తు ఇబ్బంది అయింది ఒక వీడియోతోటి. అసలు ఎప్పుడు నాకు ఇంతగానం కాలేదు. వన్ టైం టూ టైమ్స్ ఎప్పుడన్నా కాకపోతే అవ్వచ్చు, కానీ ఇంతగానం ఎప్పుడు ఇబ్బంది కాలేదు. అసలు ఇప్పుడు నాకు మాట్లాడుతా అంటే నోరు కూడా మస్తు నొప్పి వస్తుంది. ఇప్పటికీ ఫోర్ ఫైవ్ టైమ్స్ చెప్తున్నా. మీకు మాట్లాడుతుంటే అర్థమవు వింటుంటే అర్థమవుతుంది, ఆయాసం వస్తుంది. కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాను. అసలు ఎంత ట్రై చేస్తున్నానో వీడియో అప్లోడ్ చేయడానికి. పిల్లలు ఇబ్బంది పెడుతున్నారు, ఒక పక్క వచ్చి వాళ్ళు మాట్లాడుతున్నారు, అయినా కూడా వీడియో పెట్టాలి అన్న దాంతో ఇస్తూనే ఉన్నాను. వాళ్ళని కొంచెం పక్కకు పోయి కూర్చొని నేను ఇస్తూనే ఉన్నాను ఇస్తూనే ఉన్నాను. వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఫోర్ ఫైవ్ టైమ్స్ అవుతుంది, అయినా కూడా అస్సలు అప్లోడ్ కావట్లేదు. ఇది లాస్ట్ టైము ఇవ్వడము. సో ఇప్పుడైనా దేవుడి దయ అప్లోడ్ అవేసి అదే ఎక్స్పోర్ట్ అవ్వాలి, వాయిస్ ఓవర్ ఓకే అయ్యి. సో ఏంటంటే వీడియోస్ అందుకేనండి వీడియోస్ తీయలేదు, కొంచెం ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు అసలు. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ లాంగ్ ద్వారా షార్ట్స్ ద్వారా వచ్చారు, కానీ వాళ్ళకి ఏంటంటే షార్ట్స్లో సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, వాళ్ళకి ఆల్ అనే నోటిఫికేషన్ ఆప్షన్ చూపించదు. సో లాంగ్లో సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆల్ అనే నోటిఫికేషన్ ఆప్షన్ చూపిస్తుంది కాబట్టి నోటిఫికేషన్స్ ఎంబటే వస్తాయి. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, మనకి యూట్యూబ్ ఓపెన్ చేయగానే సబ్స్క్రిప్షన్ అని కింద హోము, నోటిఫికేషన్, సబ్స్క్రిప్షన్, ప్లస్ అని సంథింగ్ ఉంటాయి. అది సబ్స్క్రిప్షన్ ఓపెన్ చేసి నేను ఏమేమి వీడియోస్ పెట్టాను ఏంటనేది కొంచెం చూసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మన వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో చూపిస్తుంది. సో నాకు ఇప్పుడు సబ్స్క్రైబర్స్ దగ్గర ఫైవ్ హండ్రెడ్ దగ్గరలో ఉన్నారు. ఇంకా ట్వంటీ సబ్స్క్రైబర్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ అవుతారు. ప్లీజ్ ఈ వీడియో ద్వారా నాకు ట్వంటీ సబ్స్క్రైబర్స్ పెరగాలని అనుకుంటున్నాను. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావాలి. థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా తొందరలోనే రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా కొంచెం లేట్గానే చేసిన, ఎందుకంటే వీడియోస్ అప్లోడ్ చేయడం అప్లోడ్ చేస్తలేను. చాలామంది యూట్యూబ్ ద్వారా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కూడా అందులో సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నాను. నేను ఆఫ్ చేయడం వల్లే నాకు రీచ్ అనేది వస్తలేదని నాకు అర్థమైంది. అందుకనేసే ఈసారి కంపల్సరీగా నేను ప్రతి నాకు ప్రతి ఒక్క వీడియో నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అప్పుడు సక్సెస్ ఎందుకు రాదో నేను చూస్తాను. సో కంపల్సరీగా నేను కూడా చిన్న ఏదో పెద్ద యూట్యూబర్ కాకపోయినా ఒక థౌజండ్స్లలో యూట్యూబర్ నాకు ఏదో కొంచెం చేదోడు వాదోడుగా ఉంటుంది అనేసి సబ్ స్టార్ట్ అయితే చేస్తున్నాను, వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం మీరు కూడా సపోర్ట్ చేస్తే మన ఛానల్ మంచిగా ఇంకొంచెం సపోర్ట్ అదే సపోర్టివ్గా ఉంటుంది, మంచిగా మానిటైజేషన్కి అయితే వెళ్తుంది, మనం కూడా పేమెంట్ అనేది తీసుకోవచ్చు. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయింది. తర్వాత వాచ్ అవర్స్ కంప్లీట్ కావాలి. సో కొంచెం మీరు సపోర్ట్ చేస్తే అయిపోయిద్ది మనది కూడా మానిటైజేషన్కి మనం పంపించచ్చు. ఏంటంటే ఇవాళ వీడియో గోంగూర పచ్చడి చేస్తున్నాను. సాయంత్రము చపాతీలు చేసుకున్నాను నేను నా కోసము, పిల్లల కోసము చెరొకటి ఇచ్చాను. మా ఆయనకు కూడా రెండు చేశాను, మొత్తం సిక్స్ చేశాను. వాళ్ళు రైస్ కూడా తిన్నారు, చపాతీ తిన్నారు. నేను ఓన్లీ చపాతీ ఒక్కటే తిన్నాను. ఏంటంటే రైస్ పెట్టాను పిల్లలకి. పని కూడా మంచిగా చాలా తొందరగా అయిపోయింది. వైపు వీడియో చేసుకుంటూ పని చేయాలి అని. ఇంతకుముందు ఏంటంటే పని చేత కాకపోతే అరే ఇప్పుడు కాకపోతే రేపు చేసుకోవచ్చులే అని అనుకునే థాట్లో ఉండేది. కానీ ఇప్పుడు వీడియో కోసమన్నా పని చేయాలి అనే థాట్ వస్తుంది. సో మనం వీడియోస్ కోసమన్నా పని చేసుకుంటున్నాం, మన పని మనకు అయిపోతుంది. అట్లా చాలామంది యూట్యూబ్ ఛానల్ ఇంట్లో ఉండి ఏమీ చేయలేక ఉంటున్నారు. సో వాళ్ళందరూ కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయండి, కంపల్సరీ సక్సెస్ అనేది వస్తుంది. ఆ వచ్చేదాకా వెయిట్ చేద్దాం. ఎందుకు మన డైలీ మనం చేసే మనం చేద్దాం, దేవుడు కూడా మనకి కొంచెం ఏదైనా సహకరిస్తాడు. వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసేసి అబ్బా ఎందుకు అన్వితు అన్వితు సో మొత్తానికైతే చపాతీలు కూడా చేసేసాను. మేము నైట్ నేనైతే నైట్ డిన్నర్లోకి అవే తిన్నాను. యూట్యూబ్ కూడా కొంచెం ఏంటంటే మంచిగా వైఫ్ హౌస్ వైఫ్స్కి మంచి ఆపర్చునిటీ ఇస్తుంది. నేనైతే ఇద్దరు పిల్లలతోటి బయటికి వెళ్ళి జాబ్ చేయలేక, ఎటు వెళ్ళలేక ఇంట్లోనే ఉంటున్నాను. అంత చదువు చదివి జాబ్ కూడా చేయలేకపోతున్నాం, పిల్లల్ని చూసుకోవడం. ఒక్కరోజు రెండు రోజులు ఇంట్లో ఉండడం హ్యాపీగా అనిపిస్తుంది. డైలీ ఇప్పటికి నేను పెళ్ళై ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంట్లోనే ఉంటున్నా. అసలు సారీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ నుంచి ఇంట్లోనే ఉంటున్నా. అంటే five five years four years కాదు ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ రన్నింగ్ అవుతున్నాయి. సో ఇట్లా ఇంట్లోనే ఉంటున్నా, బోరింగ్గా అనిపిస్తుంది. అందుకనేసి ఇక యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మనకంటూ ఒక సోర్స్ అనేది ఉంటుంది కదా అనేసి నేను కొంచెం సపోర్ట్ చేయండి మీరు కూడా. అయితే నేను వీడియోస్ని కొంచెం సపోర్ట్ చేయండి. యూట్యూబ్లో నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నాకు కూడా కొంచెం మంచి చిన్న యూట్యూబ్గా నేను కూడా ఎదుగుతాను. పెద్ద పెద్ద యూట్యూబర్స్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, చూడాలి, చూడొద్దని నేను అంటలేను. వాళ్ళు చాలా ఉండబట్టి గుర్తుపెట్టుకునే ఉండరు. ఎందుకంటే చాలా సబ్స్క్రైబర్స్ ల్యాక్స్లలో ఉంటారు కాబట్టి గుర్తుండరు. ఇట్లా చిన్న చిన్న వాటికి మీరు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసిల్లంటే చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు. మీరు కావాలంటే ఎవరన్నా వీడియోస్ని చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిన్న వీడియోస్ వ్యూస్ తక్కువ ఉన్న వాళ్ళకి చాలా మంచిగా ఎంబటే రెస్పాండ్ అవుతారు. నేనైతే ఒక్కొక్క వ్యూస్ పెరుగుతా అంటే ఒక్కొక్క మంచిగా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానో నేనైతే. అసలు మన్ సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటే వ్యూస్ పెరుగుతుంటే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. సో అట్లా చిన్న చిన్న యూట్యూబర్స్ కొంచెం గుర్తుపెట్టుకుంటారు అనేసి చెప్తున్నాను. సో మొత్తానికైతే చపాతీలు అయితే చేసుడు కూడా అయిపోతుంది. మాటలు మాట్లాడుకుంటూనే చపాతీలు కూడా చేసేస్తున్నాను. ఇల్లు కూడా చాలా మంచిగా క్లీన్ అయిపోతుంది, తొందరగా పని అయిపోతుంది. ఇంతకుముందు లెక్క అయితమైతే అని అన్న ఉంచుతలేను, ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటున్నాను. వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇది ఫోర్ ఫైవ్ టైమ్స్ అండి, నోరంతా నొప్పి వస్తుంది మొత్తం మాట్లాడి మాట్లాడి. నేనైతే మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను. నా ఏంటంటే ఇప్పుడు బోనాల టైం కదండి, బోనాల వీడియోస్ కానీ, ఇది వ్లాగ్స్ వీడియోస్ కానీ, నేను నా చిన్నతనంలో అంటే నా చిన్నప్పటి నుంచి నేను చేసింది మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ కానీ, మా డాడీ ఫ్యామిలీ, మా మమ్మీ ఫ్యామిలీ, ఇట్లా ఏంటి ఎంత ఫుల్ డీటెయిల్స్గా మీకు ఒక్కొక్క వీడియోలో వీడియోస్లలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను చిన్నప్పుడు ఎట్లున్నా ఏంటి అనేది వీడియో చూపిస్తాను. నా స్కూలింగ్ కానీ, నా స్కూల్ లైఫ్ కానీ, కాలేజ్ లైఫ్ కానీ, నేను బీటెక్ వరకు చేశానండి. నా కాలేజ్ లైఫ్, స్కూల్ లైఫ్ మొత్తం అంతా మీకు చెప్తాను. మళ్ళీ నాది అరేంజ్ మ్యారేజా, లవ్ మ్యారేజా, ప్లస్ మళ్ళీ నాకు పిల్లలకు ప్రెగ్నెన్సీ, డెలివరీ అవన్నీ మీతోటి షేర్ చేసుకుంటాను, ఎట్లా ఫేస్ చేశాను అన్నీ నేను అని. మాది లవ్ మ్యారేజ్ అండి. అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా కాదు, లవ్ మ్యారేజ్. మా లవ్ కోసము ఎట్లయింది ఏంటి అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అట్లాంటి వీడియోస్ అన్నీ వస్తాయి. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మా పేరెంట్స్ని ఎట్లా ఒప్పి, మా ఆయన వాళ్ళు వేరే క్యాస్ట్, మేము వేరే క్యాస్ట్, ఎట్లా ఒప్పించాను ఏంటి, దానికి మూల కారణం అన్నీ చెప్తాను మీతోటి. ఒక్కొక్క ఒక్కొక్క వీడియో వస్తూ ఉంటుంది. అంటే వ్లాగ్సే చేస్తాను, వాయిస్ ఓవర్ కింద అట్లా నా నాది నా రొటీన్స్ అన్నీ అంటే అంటే ఎట్లా చెప్పాలి, నా ఎక్స్పీరియన్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో అట్లాంటి వీడియోస్ అన్నీ వస్తాయి. ఫుడ్డు, చికెను అట్లా బిర్యానీస్ అట్లాంటి అవి కూడా నేను చాలా బాగా చేస్తాను. స్వీట్ ఐటమ్స్ అవి కూడా. మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియో కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. ఇంకా చిన్న చిన్న టెంపుల్స్కి వెళ్ళి తీయాల్సిన వీడియోస్ ఉన్నాయి, అవి కూడా తీద్దామని కొంచెం థాట్ ఉంది. అట్లా మంచిగా సబ్స్క్రైబర్స్ వ్యూస్ పెరుగుతున్న కొద్దీ మనకు వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ మంచిగా బూస్టప్గా అనిపిస్తుంది. సో అందుకనేసి అంతగానం అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అని. సో మొత్తానికి గిన్నెలు చపాతీలు చేసుడు కూడా అయిపోయింది. గిన్నెలు తోమేశాను. గిన్నెలు కూడా కొన్నే ఉన్నాయి, తోమేసేసి పిల్లలకైతే ఇక ఇల్లంతా ఊడ్చేసి మొత్తం చపాతీలు అయితే తినేసాము. నైట్ వాళ్ళు లంచ్ తిన్నారు. మాన్విత్ హోంవర్క్ చేసుకున్నాడు, పడుకున్నాడు. ఇదేనండి వీడియో. ఇంకా ఇంకేమున్నాయి ఇట్లనే. ఇంకా మా డాడీ మా డాడీని ఎలా ఒప్పించాను, మా మమ్మీని ఎలా ఒప్పించాను, నా మ్యారేజ్, మా అత్త వాళ్ళ సైడ్ ఏంటి, అసలు వాళ్ళు ఎట్లా నాకు పరిచయం అయ్యారు, మా ఆయన ఎట్లా పరిచయం అయ్యిండు ఏంటి, అన్ని వీడియోస్ మీకు చెప్తాను. కొంచెం సపోర్ట్ చేయండి. నేను మీకు మంచి మంచి వీడియోస్ తోటి వస్తాను. ఈ ఇదే చెప్పాలి. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఏంటంటే నా నేను నేను చిన్నప్పటి నుంచి ఎట్లా పెరిగాను ఏంటి, మా బ్యాక్గ్రౌండ్, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మా అసలు మా డాడీ ఏం చేస్తారు, మా మమ్మీ ఏం చేస్తారు, నాకు ఒక అక్క ఒక తమ్ముడు, వాళ్ళు ఎట్లా, అన్నీ చెప్తానండి. ప్రతి ఒక్కటి చెప్తాను. కొంచెం సపోర్ట్ ఇస్తే చెప్తాను. ఇట్లా ఇక్కడ మా ఫ్యామిలీ, మా హస్బెండ్, మా ఆయనతోటి కానీ మా పిల్లలతోటి కానీ ఇది కూడా ఒక వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. సో అంటే నేను ఇట్లా పని చేసుకుంటూనే వెనక వాయిస్ ఓవర్ కింద చెప్తాను. మొత్తం సపరేట్ కూర్చొని ఏమి మాట్లాడి చెప్పను. అది ఏమన్నా చెప్పే విశేషం అయితే చెప్తాను మాట్లాడుకొని, లేదు అని అంటే మామూలుగా కూర్చొని పని చేసుకుంటూ చెప్పేస్తాను.
నేను కొంతమందిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను యూట్యూబ్లో. వాళ్ళు మంచిగా చేస్తారు, వాళ్ళకి మంచిగా ఇన్కమ్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ మంచిగా పెరుగుతున్నారు. నాకెందుకు రారు అని నేను చేసుకున్నాను. ఆ ఇన్స్పిరేషన్స్ కానీ, నేను ఎవరి టెక్ ఛానల్ వాడతాను, నేను ఎట్లా ఎడిట్ చేస్తాను, నేను ఎట్లా ఏ యాప్లలో ఎడిట్ చేస్తాను, వాయిస్ ఓవర్ కానీ తమ్నెల్స్ కానీ ఎట్లా ఏంటి ట్యాగ్స్ అన్నీ మీకు ఏది కావాలంటే ఆ వీడియో, అక్క నాకు ఈ వీడియో కావాలి, ఈ వీడియో మీరు షేర్ చేయండి, మీరు ఎట్లా స ఎట్లా యూట్యూబ్లో పెడుతున్నారు మీరు అంటే, నా ఇంత కూడా తెలియని వాళ్ళు అందరికీ తెలిసి ఉండొచ్చు మేబీ, తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళ కోసం చెప్తున్నా, నేనేదో పెద్ద ఎడిటర్ని పెద్ద అది కాదు, నాకు నేను ఎట్లా వీడియోస్ని ఎడిట్ చేసుకుంటానో అట్లా మీకు కూడా చెప్తాను. సో అదేనండి వీడియో. వీడియోస్ చేస్తాను, మీరు కొంచెం నాకు ఇది కావాలక్క ఈ వీడియో అని నాకు పెడితే నేను చేస్తాను. నా శారీస్ కలెక్షన్ కానీ, నా జ్యువెలరీ కలెక్షన్ కానీ, నేను ఎట్లా మేకప్ వేసుకుంటాను ఏంటి అనేది అన్నీ అన్నీ మీతోటి షేర్ చేసుకుంటాను. మాకు ఏమేమి అంటే నాకు గోల్డ్, నా గోల్డ్ కలెక్షన్ కూడా అన్నీ మీకు చూ చూపిస్తాను. సో మొత్తానికైతే ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకు చపాతీలు వేసేసి నేను కూడా రెండు చపాతీలు వేసుకున్నాను. వాళ్ళిద్దరికి చెరొకటి వేసాను, వాళ్ళిద్దరు తింటున్నారు. నేను మధ్యాహ్నం నేను ఆలు కర్రీ ఉన్ను బెండ అది గోంగూర పచ్చడి వేసుకొని తింటున్నాను. ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much అండి. ఈ వీడియో అన్న అప్లోడ్ కావాలని కోరుకుంటున్నాను.